నమస్తే అన్న. రాత్రి ఏందన్నా పాపం ఫుడ్ దొరకకుండా పోయింది మణికంఠ వాళ్ళకి.
ఆ, మణికంఠ వాళ్ళకి దొరకలేదు, రాగి జావ ఇచ్చాడుగా, పిసుక్కొని తాగడం.
ఉమ్.
ఇంకా ఈ వారం మొత్తం
ఎంత సరిపోద్ది అన్న రాగి జావా? ఎన్ని రోజులు సరిపోద్ది?
సరిపోతుంది అంటే గేమ్ బాస్ అక్కడ గేమ్ పెట్టాడు కదా, యష్మి వల్ల వాళ్ళు ఓడిపోయారు, లేకపోతే టై అయ్యేది.
యాక్చువల్లీ టై పాయింట్ ఇవ్వాలి కదన్న, దగ్గరలో పాపం మరమరాలు.
ఇవాళ బిగ్ బాస్ అసలు ఏంటో యష్మిని అలా సపోర్ట్ చేస్తున్నాడు, ఏమన్నా లంచం పెట్టిందా ఏంటి, నాకేం అర్థం కావట్లేదు ఈ షోకి.
ఉమ్,
మరీ ఉప్మా బ్యాచ్ లాగా ఉన్నారు వీళ్ళు, మరీ ఏమో తెలగపిండి మొఖాలు, ఆ మొఖాలు చూడట్లా చిరాకు వస్తుంది అసలు అక్కడ నాకైతే.
ఉమ్. అంటే చూసే ప్రేక్షకులు కూడా కొంచెం కించపరిచినట్టు ఉంటుంది కదా. 290 దగ్గరలో ఉన్నాడు, 250 గ్రాములకి.
250, 250 గ్రాములు అన్నాడు బాసు.
ఉమ్, ఉమ్.
కరెక్ట్ పాయింట్, నువ్వు మాట్లాడు. 250 గ్రాములు ఎవడైనా తెస్తాడా?
తేడా ఎవడు ఆ తూకమేసి కూడా అంత ఇవ్వడు.
దాన్ని నువ్వు సంచాలకుగా నువ్వు ఎలా కన్సిడర్ చేయాలి?
290 దగ్గర ఉంది కదా, ఇవ్వాలి.
290 దగ్గర ఉంది కాబట్టి వాడికి ఇవ్వాలి, ఎవడికి మణికంఠ కొడుకు పాయింట్.
ఉమ్. ఇవ్వాలి ఇవ్వాలి.
ఈ రోజు టై అయ్యేది, అందరికి ఫుడ్ దక్కేది.
అయితే ఫీమేల్ డామినేషన్ ఏమైనా జరుగుతుందా? ఈమె ఫీమేల్ కావాలని చెప్తుందా యష్మిక?
ఫీమేల్ డామినేషన్ ఇప్పుడు దాకా డామినేషన్ ఏం లేదు, కానీ ఏమి కంటెంట్ లేదు.
ఉమ్.
ఫస్ట్ వాళ్ళ దగ్గర మాట్లాడే స్కోప్ లేదు.
ఓకే.
వాళ్ళు అసలు ఏం మాట్లాడుతున్నారు వాళ్ళకే అర్థం కావట్లా.
ఉమ్,
అంత పులిహార మాటలో పులిహార జోకులే.
ఉమ్,
ఈ రోజు చూసుకున్నట్టయితే కొద్దింత హగ్డే మాట మొత్తం.
ఉమ్,
ఆ గేమ్ అయిపోయిన తర్వాత ఈ అమ్మ ఏం ఓదార్చుకున్నారా నాయన, ఈ ఓదార్పులు చూస్తుంటే నాకైతే లోపల ఏం జరుగుతుందో అనిపిస్తుంది.
ఉమ్, ఉమ్, ఉమ్. అయితే మణికంఠ ఫుడ్ కోసం దొంగిలిద్దాం డార్లింగ్ అని అంటున్నాడు నిఖిల్ని. నీ దండం పెడతారా బాబు, నేనైతే దొంగిలించను, నువ్వు దొంగిలించి నాకు చెప్పకుండా చెయ్యి, నువ్వు నాకు చెప్పకుండా చేయి అంటున్నాడు కదా.
నేనైతే రాను పల్పి ఆ రోజు దొబ్బేద్దాం అంటాడు.
అప్పుడు ఎలా అనిపించింది అంటే ఆకలితో ఉన్నాడు అన్న నిజంగా పాపం మణికంఠ.
పాపం ఆకలితో ఉన్నాడు. బిగ్ బాస్ కూడా పంపించాడు కదా, చూడలేడు కదా, ఏదో టాస్క్ అయితే ఇస్తాడు కానీ ఫుడ్ లేకుండా అయితే చేయలేడు కదా.
ఉమ్, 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 ఉమ్,
ఏదో వెజిటేబుల్స్ పంపించాడు, వాళ్ళ స్టోర్కి వెళ్ళి తెచ్చుకున్నారో తిన్నారో అది వద్దా ఓకే. యష్మి మట్టికి అంత పెద్ద క్లానికి అంత సరుకులు తెచ్చుకొని దాని అమ్మ కడుపు మాడ అన్ని సరుకులు ఉన్నా గానీ ఇంకా దొంగతనం చేస్తుంది.
ఉమ్.
పోయి చికెన్ కూడా కొట్టేశారు బొమ్మలు.
అవును, చికెన్ కూడా కొట్టేసారు కదా వీళ్ళు. వీళ్ళు అంత సంచాలకుగా చేసే క్లారిటీ ఉన్న అమ్మాయి అట్లా ఎందుకు చేస్తున్నానా?
వాళ్ళు దద్దమ్మలేలో నైనికాయల టీము దద్దమ్మలేలో ఊరికే ఒట్టి సొల్లు మాటలు చెప్తే తప్పితే దేనికి పనిచేయరు.
ఉమ్, ఉమ్.
వాళ్ళు అలాగ వచ్చి డైరెక్ట్ గా నువ్వు వంట చేసుకున్నట్టే చేసుకుని పంచదార, టీ పొడి, చికెను, నగ్గెట్స్ అన్ని పట్టుకుపోతుంటే వీళ్ళ దద్దమ్మలా తెయ్యేలాగా కూర్చొని ఎప్పటికో కనిపెట్టాడు వీడు.
కొంచెం ఇప్పుడు మొత్తం కింద కూర్చుని తీసాం. ఉమ్,
అది మన యూట్యూబర్ నాబిల్ కాదు, ఈ లేకపోతే ఈ దద్దమ్మలకు తెలిసేది కాదు.
అవునవును. అవును.
నేను పెట్టాను కదా చికెను, ఇన్ని పీసులు ఉండాలి, అక్కడ పీసులు లేవేంటని అంటే అప్పుడు వాడు చూసి అమ్మ నీ అమ్మ ఇలా చేస్తున్నారని నిఖిల్తో వచ్చి అంటున్నాడు, బ్రో నా పీసులు ఎత్తుకుపోతున్నారు బ్రో అన్నాడు.
ఉమ్, ఉమ్, ఉమ్.
నువ్వు కూడా ఎత్తుకు బ్రో అన్నాడు వీడు మన మణికంఠ రెడీగా.
అవును, వీడు మనకి రెడీగా ఉన్నాడు దొంగతనం చేస్తే చేయండి అని చెప్పడానికి ఎంకరేజ్ చేస్తున్నాడు.
ఇక చూడు నాబిల్ గేమ్ ప్లే మొదలెట్టాడు, మామూలుగా లేదు, మొత్తం అన్ని దోసాడు, సగం సరుకులు దోసాడు.
ఉమ్,
అలా నైట్ అంతా పడుకున్నాడో లేదు,
అవునవును, అక్కడ ఆ పైన అటక మీద అక్కడ దాస్తున్నాడు.
పై అటక మీద పటక మీద ఎక్కడెక్కడ ఎక్కడ పడితే అక్కడ దాచాడు.
ఉమ్, నిఖిల్ కి పృథ్వీకి కొంచెం గొడవ అయింది చూసావా బాల్స్ దగ్గర?
ఏ బాగానే ఉంది. బాబోయ్, మామూలు గొడవ కాదు.
ఇప్పుడు ఇంకా అవును.
సరైన వాడితో పడ్డాడు పోటీ. ఏంది నిఖిల్ స్టామినా ముందు ఈడంత పిల్ల బచ్చగాడు.
అవునవును.
పృథ్వీ అసలు ఆడుతున్నాడు, స్వార్థంతో ఆడుతున్నాడు అబ్బాడు. వాడికి అసలు గేమ్ ఆడుతున్నా రావట్లా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎంత స్వార్థపూరితమైన గేమ్ ఆడుతున్నాడంటే చండాలం. చూసేవాళ్ళు 100% తిట్టుకుంటారు, నామినేట్ చేస్తారు ఈసారి. ఎలిమినేట్ చేస్తారు, సారీ నామినేట్ ఎలిమినేట్ చేస్తారు.
ఓకే ఓకే
పృథ్వీ గడు ఈ వీక్ లో ఖచ్చితంగా పోతాడు. ఆదిత్యం పోతాడేమో అనుకున్నాను కానీ ఆదిత్యం సేవ్ సేవ్.
లోపల గర్ల్స్ తో కూడా బాగా టై అయిపోయి రూమ్ లోనే కూర్చుంటున్నాడు కదా, వాళ్ళు చెప్పిన మాట వింటూ.
పులిహోర రాణిలు ఉన్నారుగా, పులిహోర రాణి సోనియాతో ఎక్కువ గడుపుతున్నాడు. కానీ సోనియాకి పృథ్వీ మీద లేదు. సోనియా మనసంతా నిఖిల్కి ఇచ్చేసింది. ఆ హార్ట్ అక్కడ ఉంది, అక్కడ కొట్టుకుంటుంది దాని సిలక. మాట్లాడితే ఎప్పుడు వెళ్ళి సిఎసి మీద మాట్లాడదామనే చూస్తుంది. ఎవరితో? నిఖిల్తోనే. ఈడు పాపం ఈడు వెనకాల నుంచి పులిహోర కలుపుతున్నాడు పాపం పృథ్వీ గాడు, కానీ ఈ పులిహోర వర్కౌట్ అవ్వట్లా.
అన్న, సోనియా విషయంలో స్విమ్మింగ్ పూల్ దగ్గర మన పృథ్వీ ఆపాడు కదా.
అదే చెప్తున్నాను, వరస్ట్ గేమ్ ఆడుతుంది ఎవడైనా ఉన్నాడంటే హౌస్ లో పృథ్వీ గాడు. వాడు ప్రతిదీ అమ్మాయిని కూడా చూడలేదు అబ్బా. ఇగో ఇలా పట్టేసుకున్నాడు, గట్టిగా ఇలా పట్టేసుకుంటే అది ఎలకెత్తలు పడిపోయింది సోనియా. ఎలకెత్తలు
రన్నింగ్ లో దన్మని పడిపోయింది ఒకటి ఏదో స్విమ్మింగ్ పూల్ కి వెళ్ళిన టైంలో మరి దానికి పడ్డదన్నా దాని తర్వాత ఈమె వెళ్ళి ఈమె విష్ణుప్రియ సేఫ్ అయింది, దాంట్లో దూకింది.
పడిపోయిందా? స్విమ్మింగ్ పూల్ గేమ్ లో. దారుణంగా బాల్ పగిలిపోయి ఉంటాయి. విష్ణుప్రియ ఫస్ట్ దూకింది, తర్వాత మన మణికంఠ
మణికంఠ దూకింది.